నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. కొన్ని విచిత్రమైన సంఘటనలు చూస్తుంటాం మన సొసైటీలో. మరి జనం ఎందుకు ఆలోచించరో అర్థం కాదు. బట్టతల ఉన్న వ్యక్తి కేశవర్ధని తైలం విక్రయిస్తే బట్టతల మీద జుట్టు వస్తుందని చెప్తే ఈ జనాలు ఎలా నమ్ముతారు, ఎలా కొంటారు అనేది కూడా ఒక వింత. ఇలాంటి ఒక సంఘటన ఉత్తరప్రదేశ్లోని మీరట్లో జరిగిందండి. మీరట్లోని ప్రహ్లాద్ నగర్లో పోలీసులు సమీర్, సల్మాన్, ఇంకొక వ్యక్తిని, ముగ్గురు, ఇమ్రాన్, ఈ ముగ్గురు వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఎందుకు అంటే వీళ్ళు మీరట్లోని ప్రహ్లాద్ నగర్లో వీళ్ళని అరెస్ట్ చేశారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి లిసాడి గేట్ వద్ద వీళ్ళు ఒక శిబిరాన్ని ఏర్పాటు చేసి ముగ్గురు, ఇమ్రాను, సల్మాను, సమీరు, అక్కడ ఏం పెట్టిన బోర్డు? ప్రవేశ రుసుము 20 రూపాయలు, కేశవర్ధిని తైలం 300, బట్టతల ఉన్న వాళ్ళ మీద కూడా నెత్తి మొలుస్తుంది అని చెప్పేసి ప్రచారం మొదలుపెట్టి శిబిరం ఏర్పాటు చేశారు. ఇక బట్టతల తెలుసు కదా, వెంటకంటే జనాలు ఎగబడ్డారట. విపరీతంగా ఎగబడే వరకు ఏమైందంటే ట్రాఫిక్ జామ్ అయింది ఆ ఏరియాలో. దీంతో పోలీసులు ఏందబ్బా అని చూస్తే శిబిరం ఇది. అంతకుముందే ఒక వ్యక్తి ఈ కేశవర్ధిని తైలం వాడితే బట్టతల మీద మొత్తం దురదలు వచ్చేసినాయి అని కంప్లైంట్ ఇచ్చి పోలీసులు ఇది ఇవ్వగానే ఈ లోపలనే ఏది మన ఈ ట్రాఫిక్ జామ్ పోయి చూస్తే వీళ్ళే. వెంటనే ఇమ్రాన్ని, సల్మాన్ని, సమీర్ని ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళు ఇక్కడే కాదు, ఢిల్లీ, హర్యానా, ఉత్తరాఖండ్లో కూడా ఇలాంటి శిబిరాలు ఏర్పాటు చేసినాడు. ఏమని, ఈ కేశవర్ధిని తైలం అమ్మితే బట్టతల మీద కూడా జుట్టు వచ్చేస్తుంది ఇమీడియట్లీ అని. జనాలు పోయి కొన్నారు, 300 రూపాయలే కదా అని. వింతేందంటే అమ్మే ముగ్గురులో ఒకతనికి బట్టతల ఉంది. మరి బట్టతల వ్యక్తి ఆ నూనె రాస్తే నెత్తి పెరగాలి కదా, ఆ మాత్రం ఆలోచన లేకుండా జనాలు కొంటూనే ఉన్నారు. ప్రస్తుతం ఈ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కింద కామెంట్ ఏంటంటే, మరి బట్టలు వాడే వాడచ్చు కదా కేశవర్ధని, వీళ్ళకి ఎందుకు అమ్ముతున్నాడు, వాడిని నెత్తి వస్తుంది కదా అంటూ వింత కామెంట్ చేస్తారు. అంటే ఏంటంటే జనాలు ఎగబడి పిచ్చిగా గుడ్డిగా నమ్మటం తప్ప, ఒక బట్టతల వ్యక్తి కేశవర్ధని తైలం అమ్ముతున్నాడు, ఆ కేశవర్ధని తైలాన్ని వాడితే బట్టతల మీద వెంట్రుకలు వస్తుందని ప్రచారం చేస్తున్నారు శిబిరంలో. మరి అతను ఎందుకు వాడలేదు, అతను రావాలి కదా అనే ఆలోచన కనీసం మరి కొనే జనాలకు, ఎగబడే జనాలకు తెలియదా అంటే జనాల యొక్క వీక్నెస్ అది. ఆ వీక్నెస్నే క్యాచ్ చేసుకుంటారు ఇమ్రాను, సల్మాను, సమీర్ లాంటి ఎవరు నిందితులు. లేకపోతే శిబిరం ఏర్పాటు చేసి ప్రవేశ రుసుము 20 రూపాయల లోపల రావాలంటే తైలం కొంటే 300 రూపాయలు, విపరీతంగా కాబట్టి ట్రాఫిక్ జామ్ అయిందట. అంతకుముందే వీరతను కంప్లైంట్ చేయడం, దురద వస్తుంది ఆయిల్ వాడితేనే బట్టల మీద పోలీసులు ట్రాఫిక్ జామ్ కావడంతో శిబిరంలోకి వెళ్ళి ఈ ముగ్గురిని అరెస్ట్ చేశారు. పోలీసులు విచారిస్తే తెలియదు ఢిల్లీ, హర్యానా, ఉత్తరాఖండ్లో ఇలాంటి శిబిరాలు ఏర్పాటు చేసినారని తెలియంది. ప్రస్తుతం పోలీసు విచారణ జరుగుతోంది. సో మిత్రులారా, బట్టతల మీద కేశవర్ధని తైలాన్ని వాడితే వెంట్రుకలు వస్తాయని ఒక బట్టతల అతను మన ఆ తైలాన్ని విక్రయిస్తుంటే మనం ఎలా కొంటున్నాం, మరి అతను ఎందుకు వాడలేదు అనే కనీస ఆలోచన, డౌట్ కూడా మనకు రాకపోవడం నిజంగా ఈ జనాల దౌర్భాగ్యం.